Satya for the people live T V ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. భారతరత్న అవార్డ్స్ మరి ఈరోజు అందరికీ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. గొప్పవాళ్ళు, మంచి పేరు సంపాదించుకున్న వాళ్ళు, అంతర్జాతీయంగా కూడా భారత ఖ్యాతిని ఎగరేసిన వాళ్ళందరికీ కూడా, అద్వానీ లాంటి వాళ్ళు, ఇప్పుడు పివి నరసింహారావు గారు లాంటి వారికి కూడా భారతరత్న అవార్డు ఇవ్వటం ఒక విధంగా చెప్పాలంటే చాలా మంచి పరిణామం. బీజేపీ గవర్నమెంటు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాల్లో పివి నరసింహారావు గారిని కూడా మర్చిపోకుండా ఆయన భారతరత్న అవార్డు ఇవ్వటం ముఖ్యంగా తెలుగు తెలుగునాట ఉన్నటువంటి అందరికీ కూడా ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. తెలుగువాడు ప్రధానమంత్రి అయ్యి భారతదేశాన్ని నడిపించినటువంటి ఆ పరిస్థితి ఈ జనరేషన్, ఈ యువతకి తెలియకపోవచ్చు, కానీ రాజకీయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఆ విషయం తెలుసు. ఎందుకంటే రాజీవ్ గాంధీ మరణానంతరం ఒక విధంగా చెప్పాలంటే భారతదేశం చాలా గడ్డు పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. అప్పట్లో ప్రధానమంత్రి చంద్రశేఖరరావు ఉన్నటువంటి సమయంలో మనం చివరికి మన బంగారాన్ని తీసుకెళ్ళి కుదవ పెట్టి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడినటువంటి సందర్భం. ఆ సందర్భంలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా పదవి చేపట్టారు. అప్పటి వరకు మన్మోహన్ సింగ్ అంటే ఒక మంచి ఆర్థికవేత్తగా మాత్రమే అందరికీ తెలుసు. ఆయనకి మంత్రి పదవినిచ్చి తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. సో వీళ్ళిద్దరి కలయిక, పివి నరసింహారావు గారి కలయిక ప్లస్ మన్మోహన్ సింగ్, వీళ్ళిద్దరి కలయిక ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాన్ని బయటికి తీసుకురావటంలో వీళ్ళు నిర్వహించినటువంటి కీలక పాత్రని భారతదేశం ఎప్పుడూ కూడా మర్చిపోదు. వాళ్ళు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు, అలాగే విదేశీ పెట్టుబడులు, మరి ఈరోజు ఇంత ప్రగతి పథంలోకి భారతదేశం వెళ్తుంది అంటే వాళ్ళే కారణం. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు అందరికీ బాగా నోటెడ్ కార్లు. కార్లు ఒకప్పుడు ఇండియాలో బా దాదాపు పివి నరసింహారావు గారు రాకముందు నేను మారుతి కారు ఒకటి వెల్ నోటెడ్గా ఉంది. తర్వాత అంబాసిడర్ కారు, అలాగే ప్రీమియర్ పద్మిని, ఫియట్ కారు అని చెప్పి అనేవాళ్ళు. అంబాసిడర్ కారు మన ఇండియన్ మేడ్. చాలా అప్పట్లో కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ ఎవరైనా సరే హై కేటగిరీలో ఉండేటువంటి సెక్యూరిటీ పర్పస్లో అంబాసిడర్ కార్స్ని మాత్రమే వాడేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ఫియట్ కారు కూడా మన ఇండియన్ కారు కాదు. తర్వాత మారుతి కారు అప్పట్లో అప్పుడప్పుడే వెలుగులోకి వస్తుంది. కానీ విదేశీ పెట్టుబడులకి మార్గాల్ని ఓపెన్ చేసింది పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ ఇద్దరు మాత్రమే. దాంతో అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీస్ మన ఇండియాలోకి రావడానికే అది కారణమైంది. ఒక కార్లే కాదు, అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, అలాగే మనం తాగే కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. అలాగే బ్యాంక్స్ కూడా, ఫారిన్ బ్యాంక్స్ కూడా మన ఇండియాలోకి వచ్చి మనకు ఉన్నటువంటి పెట్టుబడిని ఆకర్షించి ఇక్కడ బ్యాంకులు పెట్టడం జరిగింది. For example H S B C, Shanghai bank ఇలాంటివన్నీ కూడా ఫారిన్ బ్యాంక్సే, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఒక్కసారిగా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వాతావరణం అంతా కూడా మారిపోయింది. ఈరోజు మీరు కనుక చూసుకుంటే మొబైల్ టెక్నాలజీ తీసుకోండి, అది రాజీవ్ గాంధీ నుంచి వచ్చింది. దానికి మరింత ఊతం ఇచ్చింది ఈరోజు పివి నరసింహారావు గారు అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే ల్యాప్టాప్ల దగ్గర నుంచి, మొబైల్ టెక్నాలజీ దగ్గర నుంచి, ఇంటర్నెట్ టెక్నాలజీ దగ్గర నుంచి ఈరోజు అనేక రకాలైనటువంటి ఫారిన్ కార్స్. ఒకప్పుడు ఫారిన్ కార్ అంటే ఇండియాలోకి రావడానికి అరవై సంవత్సరాల కాలం పట్టేది. కానీ ఈరోజు ప్రపంచ మార్కెట్లో ఒక కారు ఏదైనా సరే ఒక కంపెనీ కారు వాళ్ళ వాళ్ళ దేశంలో కనుక రిలీజ్ చేసిన వెంటనే మరొకసారి వెంటనే మన దేశంలోకి వస్తుంది అంటే ఆ రోజు పివి నరసింహారావు గారు జరిపినటువంటి ఆర్థిక సంస్కరణలే కారణం. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే మన తెలుగు జాతి ప్రతీకని ఒక భారత ప్రధానమంత్రిగా ఒక అంతర్జాతీయంగా ఎగరేశారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అలాగే ఆయన మీద తెలుగు ప్రజలు కూడా విపరీతమైనటువంటి అభిమానం ఉండేది. నంద్యాల నుంచి ఆయన ఒకసారి పోటీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆయన మీద అభిమానంతో ఒక తెలుగు మనిషి భారత ప్రధానమంత్రి అనేటువంటి ఒక అభిమానంతో నంద్యాలలో తెలుగుదేశం పార్టీ పోటీ కూడా పెట్టలేదు. దాంతో ఆయన నల్లేరు మీద నడకలాగా విజయం సాధించడం జరిగింది. అలాగే ఆయన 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 మానవ వనరుల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ప్రధానమంత్రిగా కానప్పుడు మానవ వనరుల శాఖ కూడా పనిచేశారు. మానవ వనరుల శాఖ అంటే హ్యూమన్ రిసోర్సెస్. ఒకప్పుడు ఈ శాఖ అంటే ఎవరికి కూడా గుర్తింపు లేదు. కానీ ఈ పదవి చేపట్టిన తర్వాత ఒక హ్యూమన్ రిసోర్సెస్ అంటే ఏంటి, దాన్ని ఉపయోగించుకుంటే ఒక ఇండస్ట్రీ కానీ లేకపోతే ఒక భారత రాజకీయాలు కానీ ఎలా ముందుకు వెడతాయని చెప్పి ముందుకు తీసుకు వెళ్ళటంలో పివి నరసింహారావు గారు చాలా గట్టి పట్టు సాధించారు. ఈరోజు మీరు కనుక చూసుకుంటే మీరు ఏ కంపెనీ తీసుకోండి, ప్రతి కంపెనీలో కూడా ఈరోజు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అనేది ఒక ప్రధానమైనటువంటి డిపార్ట్మెంట్గా మారింది అంటే అది కేవలం నరసింహారావు గారి వల్లే సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ఈరోజు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లేనిదే ఏ కంపెనీ కూడా ముందుకెళ్ళట్లేదు. వాళ్ళ ఆర్థిక విధానాల్లో కానీ, మానవ వనరులు తీసుకోవడంలో కానీ, ట్రైనింగ్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, స్కిల్స్ ఇంప్రూవ్ చేయడంలో కానీ ఈరోజు అంత ఖ్యాతి తీసుకురావడానికి పివి నరసింహారావు గారే కారణం. పివి నరసింహారావు గారు ఆయన రాజకీయాలకి ఒక నూతన ఒరవడికి దారి చూపించారు. తర్వాత ఏంటంటే ఆయనలో ఉండేటువంటి ఒక స్పాంటేనియస్ ఇది అంటే ఆయన హ్యూమన్ ఇంట్రెస్ట్స్ కానీ, లేకపోతే పొలిటికల్ ఇంట్రెస్ట్లు కానీ, అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఈరోజు తీసుకుంటే ఒక ఆంధ్రప్రదేశే కాకుండా మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఈక్వల్గా ఆయన ఫండ్స్ ఎలకేషన్ చేసి ప్రతి రాష్ట్రాన్ని కూడా ప్రగతి పథంలో నడిపించారు. విశాలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి వ్యక్తి పివి నరసింహారావు. పివి నరసింహారావు ఒక తెలుగే కాదు, ఆయన తెలుగు మాట్లాడితే తెలుగు మాట్లాడేటట్టు ఉంటుంది, ఈయన తెలుగువాడా అనిపిస్తుంది. అది హిందీ మాట్లాడితే నార్త్ బెల్ట్లో ఈయన హిందీ, ఆయన నార్త్ బెల్ట్లోంచి వచ్చారా అని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఆయనకి ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, తెలుగు కానీ, ఇంకా ఇతర భాషలు చాలా భాషల్లో మాట్లాడేటువంటి సామర్థ్యం ఆయనకుంది. దాంతో ఫారిన్ కంట్రీస్లో డెలిగేట్స్తో కానీ, బ్రాండ్ అంబాసిడర్స్తో కానీ, అంబాసిడర్ అంబాసిడర్స్తో కానీ, ఇంకా అనేక రకాలైన దౌత్య వ్యవహారాల్లో కానీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, కమ్యూనికేషను ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి విషయం. అలాగే అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ కూడా తను పివి నరసింహారావు అంటే విపరీతమైనటువంటి అభిమానం చూపించేవారు. ఒక విధంగా చెప్పాలంటే రైట్ హ్యాండ్గా ఆయన ప్రవర్తించేవారు. ఆ విధంగా ఉండే ఆయన తర్వాత మన్మోహన్ సింగ్తో కలిసి భారతదేశాన్ని ఎలా నడిపించారో అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఒక సందర్భం చెప్పుకుంటే ఆయనలో ఉండేటువంటి ఒక మానవ స్ఫూర్తి మనకు తెలుస్తుంది. అంటే ఒక ఉద్యమాల విషయంలో కానీ, లేకపోతే ప్రకృతి విలయ విషయంలో కానీ ఆర్థిక సహాయం అందించడంలో ఎప్పుడూ కూడా ఆయన ముందంజలో ఉన్నారు. ఒకనొక సమయంలో ఆయనకి తీవ్రమైనటువంటి పని ఒత్తిడిలో ఉన్నారు ఆయన భారత ప్రధానమంత్రిగా. సో ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చి ఆయన విశ్రాంతి తీసుకునేటువంటి సమయం, విశ్రాంతి తీసుకునే సమయంలో ఆయన ఏం చేశారంటే ఒక పన్నెండు గంటల పాటు తన వ్యక్తిగతంగా సినిమాలకి కేటాయించుకున్నారు. ఆ సినిమాలన్నీ కూడా రాజేంద్ర ప్రసాద్ నటించినటువంటి సినిమాలే. సినిమా నటుడు రాజేంద్ర ప్రసాద్ హాస్యం అంటే ఆయనకి విపరీతమైనటువంటి అభిమానం. దాదాపు ఒక మూడు వీడియో క్యాసెట్లు తెప్పించుకొని ఆ మూడు కూడా రాజేంద్ర ప్రసాద్వే. ఆ సినిమాలు చూసి ఆ సినిమాలు చూసిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, రాజేంద్ర ప్రసాద్ హాస్యం నన్ను పూర్తిగా బిజీగా ఉండే నన్ను ఒక విధంగా రిలాక్సేషన్కి గురి చేస్తుంది అని చెప్పేసి చెప్పడం ఆయనకున్నటువంటి ఔదార్యానికి, ఔన్నత్యానికి ఒక ఉదాహరణగా కూడా చెప్పచ్చు. ఎంతో సీరియస్గా కనబడే పివి నరసింహారావు గారిలో ఒక హాస్యానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత మనకి ఈ సంఘటన ద్వారా తెలియజేయగలుగుతాం. అయితే తదనంతరం పరిణామాల వల్ల సోనియా గాంధీ వీళ్ళందరూ కూడా అధికారానికి వచ్చిన తర్వాత ఆయన రాజకీయాల నుంచి పక్కకు తప్పుకోవటం, తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉండటం, ఇవన్నీ కూడా జరిగాయి. కొంతకాలం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అంటే పివి నరసింహారావు, పివి నరసింహారావు అంటే కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆయన చివరి స్టేజ్లో ఆయన దూరం అవ్వడం జరిగింది. తర్వాత ఆయన మరణించినప్పుడు కూడా హైదరాబాద్లో అంత్యక్రియలు జరిగినప్పుడు ఆ అంత్యక్రియలు సరిగా జరగలేదు అనేటువంటి అభిప్రాయం కూడా ఆ రోజు చాలామందికి బాధ పెట్టింది. ఎందుకంటే అది ఒక రకమైనటువంటి దురదృష్టకరమైన సంఘటన. రాజకీయాలు తెలిసిన వాళ్ళకి ఈ సంఘటన బాగా తెలుస్తుంది. అలాగే వాళ్ళ అబ్బాయిలు కూడా పివి రాజేశ్వరరావు, పివి రాజేశ్వరరావు సికింద్రాబాద్ నుంచి ఎంపీగా కూడా ఒకసారి ఎలక్ట్ కావడం జరిగింది. అలాగే ఇంకో అబ్బాయి పివి రంగారావు, ఆ పివి రంగారావు కూడా మంత్రిగా కూడా రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేయడం జరిగింది. కానీ తదనంతరం వాళ్ళ వారసులు ఎవరు కూడా రాజకీయాల్లోకి రాలేకపోయారు, అంత అభ్యున్నతి సాధించలేకపోయారు. వాళ్ళ అమ్మాయి కూడా తర్వాత ఈ మధ్యకాలంలో దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం తెలంగాణలో ఎమ్మెల్సీగా కూడా ఎన్నిక కావడం జరిగింది టీఆర్ఎస్ తరఫున, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఆయన ఎప్పుడూ కూడా తన కుటుంబం గురించి కానీ, తన కుటుంబమే రాజకీయాల్లోకి రావాలని కానీ, తన వారసులుగా ఎదగాలని కానీ ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయలేదు. ఆయనకున్నటువంటి వందలాది భూములన్నీ కూడా ఆ రోజు స్వచ్ఛందంగా పేదవాళ్ళకి ఆయన ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆయనకున్నటువంటి దృక్పథాన్ని మనం చూసుకుంటే ఆయన ఒక దానకర్ణుడిగా మనం భావించాలి, అలాగే ఒక ప్రజ్ఞాశీలిగా భావించాలి. అలాగే ఒక విదేశాంగ విధానాల్లో చక్కటి విధానాలు అవలంబించిన వ్యక్తిగా ఈరోజు చాలా కాలానికి కాంగ్రెస్ ఇతర ప్రభుత్వమైనా కూడా బీజేపీ ప్రభుత్వం భారతరత్న అవార్డు ఇవ్వటం అనేది నేను నిజంగా చాలా సంతోషదాయకంగా భావిస్తూ ఆ మహనీయుడు అందరి మనసుల్లో చిరకాలం ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.